నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యన కొంతమంది వ్యూవర్స్ అయితే కొన్ని కమెంట్స్ పెట్టారు ఆంధ్ర సైడ్ నుంచి. ఇప్పుడు కాకినాడ అంటే చాలా మంచి ప్లేస్ అని అంటున్నారు. చాలామంది మంచి సముద్రం ఉంటుంది, ఇంకా ఫిషెస్ ఇవన్నీ ఉంటుంటాయి, మంచి ప్లేస్ అంటుంటారు. ఇంకా చూసుకున్నట్లయితే కాకినాడలో పెట్టుబడులు పెట్టాలంటే బాగుంటుందా లేదా, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కరెక్ట్ ప్లేసా కాదా, కరెక్ట్ టైమేనా కాదా అని అడుగుతున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే అందరు హైదరాబాద్ ఇలా పడతారు. బట్ చాలా మంది ఇప్పుడు ఏంటంటే కాకినాడ ఎలా ఉంటుంది ప్లేస్ ఇన్వెస్ట్మెంట్కి అని అడగమంటున్నారు. మరి దాని గురించి ఒకసారి వివరించేసేయండి, మన వ్యూవర్స్ అందరు waiting.
Very good, very good. గతంలో వైజాగ్ గురించి చెప్పుకోవడం జరిగింది, మన ఛానల్లోనే వైజాగ్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. అందువల్ల వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వైజాగ్ దాకా పడిపోయారు, కాకినాడ మధ్యలో ఉంది, మమ్మల్ని ఎలా మర్చిపోతున్నారని అడుగుంటారు.
అవును.
ఎందుకంటే కాకినాడకి వైజాగ్కి మధ్యలో మనం చూస్తే రెండింటికి కూడా సముద్ర తీరం ఉంది.
అవును.
కాకినాడలో సముద్ర తీరం ఉండడమే కాకుండా కాకినాడ బ్యూటీ ఏంటంటే కొంతమేర మనము ఆ సముద్రం లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంది కాకినాడలో. తెలిసిందా?
అవును.
మీరు కాకినాడ ఎప్పుడు వెళ్ళకపోయి ఉండొచ్చు, కానీ వెళ్ళండి.
ఓకే.
కాకినాడలో మనకి ఏంటంటే లో cost tourism place.
Low cost tourism place.
Vizag costly. వైజాగ్లో 5 స్టార్ హోటల్స్ అన్నీ ఉన్నాయి. Vizag very expensive, Kakinada low cost. And వైజాగ్లో ఉన్న బ్యూటీ అంతా కూడా ఆల్మోస్ట్ కాకినాడలో కూడా మనకు ఉంది.
అవును.
ఇది ఒకటి. ఇంకా మన పెట్టుబడుల పరంగా చూస్తే అక్కడ కంటే ఇక్కడ ఇంకా ఇండస్ట్రియలైజేషన్ ఎక్కువగా ఉంది కాకినాడలో.
కాకినాడలో. అంటే ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉన్నాయి
ఎక్కువ ఉన్నాయి. మనకి ఇప్పుడు ఓఎన్జీసీ ఉంది, అక్కడ మనకి గ్యాస్ అథారిటీ వాళ్ళది ఉంది, ఎప్పుడో ఫెర్టిలైజర్స్ సిటీ ఫెర్టిలైజర్స్ ఎప్పుడో పెట్టారు. ఇట్లా అన్ని అక్కడ మనకి ఉన్నాయి.
రిలయన్స్ ఇలాంటివన్నీ అక్కడ
సో అదొకటి. అంటే జాబ్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ కూడా చాలా బాగుంది. ఇంకా అది పోతే కాకినాడ ఒరిజినల్గా కూడా it's a town, planned town. అర్థమైందా? ఆంధ్రాలో కాకినాడ లాగా ప్లాన్డ్ టౌన్ ఇంకెక్కడా లేదు.
అవును.
తెలుసా? ఏంటి తెలుసు? అక్కడ మీకు టెంపుల్ రోడ్ అంటే అన్ని టెంపుల్స్ ఆ రోడ్డు మీదే ఉంటాయి.
అవును.
సినిమా హాల్స్ రోడ్ అంటే అన్ని సినిమా హాల్స్ ఆ రోడ్డు మీదే ఉంటాయి. మీకు ఎక్కడ వేరే టౌన్ చెప్పండి, ఎక్కడ లేదు అలాంటి టౌన్. అంత చక్కగా డెవలప్ చేశారు టౌన్. అండ్ కాకినాడలో అన్ని రంగాల వాళ్ళు, అంటే మీకు అందరూ పెద్దపీట వేసుకున్న వాళ్ళు. మన చాగంటి కోటేశ్వరరావు వినుంటారు పేరు, ఆయన is from Kakinada.
అవును.
అర్థమైందా? అలాగే మన స్వరూపానంద స్వామి is from Kakinada.
అవును.
అలా అక్కడ చుట్టుపక్కల ఆశ్రమాలు, గ్రీనరీ, పొల్యూషన్ చాలా తక్కువగా ఉండటం, అండ్ పొటెన్షియల్ చూస్తే, ఇన్వెస్ట్మెంట్ పొటెన్షియల్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ర్యాపిడ్గా గ్రో అవుతుంది.
అవును.
ఇటువైపు మీకు భానుగుడి సెంటర్ వైపు నుంచి కానీ, ఇటు మామూలుగా రామారావుపేట ఓల్డ్ ఇవి కానీ అన్ని ఏరియాస్లో కూడా కాకినాడలో అభివృద్ధి చాలా బాగుంది. అండ్ కాకినాడలో ఇంత అవి మనకు జనరల్గా వస్తారు కదా సునామీలు కానీ సైక్లోన్లు కానీ, అంత పోటు ఉండదు.
అవును.
వైజాగ్ ఉన్నంత పోటు కూడా ఇక్కడ ఉండదు.
అవును.
బందరు దగ్గర ఉన్న పోటు ఇక్కడ ఉండదు. సీషోర్ ఉంటూ అక్కడ తక్కువగా ఉంటుంది.
అది కాకినాడకి ఒక అడ్వాంటేజ్, చాలా మేజర్ అడ్వాంటేజ్.
అవును.
బ్లెస్సింగ్ ఏంటంటే నేచర్.
అవును.
ఇవే కాకుండా కాకినాడ అన్నది ఎందులో ఉంది? ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉంది. ఇది వరకు ఇప్పుడు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మొత్తం స్ప్రెడ్ అయింది కదా.
అవును.
ఈ స్ప్రెడ్ అవటం, చుట్టుపక్కల పుణ్యక్షేత్రాలు ఉండటం, ఇటు పక్కన మీకు లేడీస్కి మీకు అక్కడ పెంబర్తే అది మన చీరల ఫేమస్, ఉప్పాడ చీరల ఫేమస్.
చీరలు ఫేమస్. అవును. ఉప్పాడ చీరలు, ఉప్పాడ బీచ్ అన్నీ ఫేమస్.
కరెక్ట్ కదా. అవన్నీ కూడా దీనికి దగ్గరగా ఉండటం. సో అందువల్ల అంటే అటు హ్యాండ్లూమ్ వీవర్స్, ఇటు టెక్స్టైల్స్, ఇటు ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కాకినాడలో చాలా
Small scale, large scale industries అన్నీ.
అన్నీ. అంటే లార్జ్ స్కేల్లో అంటే అవన్నీ మనం చెప్పుకున్నవన్నీ కూడా పిఎస్యూస్ పెద్ద పెద్దవి కదా, నేషనల్ లెవెల్ కదా.
అవును.
ఇంకా చిన్న వాటిల్లో కూడా మీకు రైస్ మిల్స్ చాలా ఉన్నాయి, ఆయిల్ మిల్స్ చాలా ఉన్నాయి, దాల్ మిల్స్ చాలా ఉన్నాయి, రకరకాల రైస్ మిల్స్ వాళ్ళు అంటే మన పాలిష్డ్ వాటిల్లో కూడా రకరకాలు ఉన్నాయి, బాయిల్డ్ రైస్ అన్ని రకరకాల రైస్ మిల్స్ ఉన్నాయి.
అవును.
ఈ తర్వాత ఇంకా మనకి ఇప్పుడు చెప్పాం కదా, ఈ బ్యూటీ వల్ల టూరిజం అట్రాక్షన్ ఉంది, సినిమా వాళ్ళు చాలామంది ఫ్రీక్వెంట్గా వెళ్తుంటారు అక్కడికి, షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి.
అవును.
ఇవన్నీ ఉండటం బట్టి చక్కగా ఇక్కడ ఇంత ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఉండబట్టి మనం ఏదైనా కాన్సెప్చువల్గా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవడానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది.
అవును.
అలాంటివి చేసుకోవడము, లేకపోతే మనం పెట్టుబడి పెట్టేటప్పుడు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, వీటికి దగ్గరగా పెట్టుబడి పెడితే అక్కడ 50 మందికో 100 మందికో వాడిస్తే మిగతా వాళ్ళంతా బయట వచ్చే ఉండాలిగా.
అవును.
సో మన ఇళ్ళల్లో ఉంటారు. ఇప్పుడు కాకినాడలో ఓయో చాలా పికప్ అయింది.
అవును.
ఓయో తెలుసుగా మీకు, ఓయో హోమ్స్, ఓయో రూమ్స్ అంటారు. అలాగే పీజీ రూమ్స్ ఇక్కడ ఎలా ఉన్నాయి, అక్కడ ఓయో రూమ్స్ ఉన్నాయి, పీజీ రూమ్స్ కింద వాడి వీళ్ళందరూ అక్కడ పెట్టున్నారు అనమాట. 10 రోజులు 15 రోజులు అలా ఉండటం, ఈ వీళ్ళంతా అక్కడే ఇచ్చేయటం వల్ల
వర్క్ చేయడానికొచ్చిన వాళ్ళందరూ అట్లా ఉంటున్నారు.
కాకినాడకి లాస్ట్ బడ్జెట్లో స్మార్ట్ సిటీ అని ఇచ్చారు.
అవును.
ఐడియా ఉందా? కాకినాడకి స్మార్ట్ సిటీ ఇచ్చారు.
యెస్.
ఇక్కడ వరంగల్కి ఇచ్చారు, అక్కడ కాకినాడకి ఇచ్చారు. సో అందువల్ల కాకినాడ స్పెషల్ ఫోకస్లోకి వచ్చి బడ్జెట్ ఇవ్వటం బట్టి ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వైజాగ్ గురించి మాట్లాడారు, కాకినాడ గురించి మాట్లాడలేదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట.
యెస్.
అందువల్ల ఇది ఫ్లడెడ్ కాదు, ఓ హెవీగా వచ్చేసి ఫ్లడ్ అయిపోయి
రెయిన్ ఫాల్స్ ఉంటాయి గానీ, మరి హెవీగా అయితే ఉండదు.
ఏది ఎక్స్ట్రీమ్స్ ఉండవు. బ్యూటీ ఆఫ్ కాకినాడ అంటే ఏది ఎక్స్ట్రీమ్స్ ఉండవు,
ఇంకా మీరు చెప్పినట్టు లో కాస్ట్, గుడ్ ఫెసిలిటీస్ అంటుంటారు.
ఉన్నాయి. ఇప్పుడు స్కూలింగ్ మొదటి నుంచి కూడా కాకినాడలో high and top end public schools, అప్పట్లో కాన్వెంట్స్ అనేవాళ్ళు, ఇప్పుడు మంచి స్కూల్స్ అన్నీ వచ్చేసాయి.
అవును. అవును.
కాలేజెస్, జేఎన్టీయూ ఎక్కడుంది? జేఎన్టీయూ ఇంకా అనంతపూర్లో ఉంది, మెయిన్ హైదరాబాద్లో ఉంది.
కాకినాడలో ఉంది. అవును.
సో జేఎన్టీయూ కాకినాడ ఎప్పుడు కూడా అంటే ఇక్కడ హైదరాబాద్లో కొంచెం గొడవలు, స్ట్రైకులు గీకులు అన్నీ అవుతూ ఉంటాయి, కానీ కాకినాడలో ఎప్పుడు అలాంటివి ఏం లేవు.
అవును.
చాలా బాగుంది. మెడికల్ కాలేజ్ ఉంది కాకినాడలో, తెలుసా మీకు?
అవును.
మంచి మెడికల్ కాలేజ్ ఉంది. సో కాకినాడలో ఇది లేదు అది లేదు అని అనేందుకు ఏది లేకుండా అన్నీ ఉన్నటువంటి ప్లేస్ కాకినాడ.
అవును.
ఒక మనిషి రిటైర్ అయిపోయిన తర్వాత లేదా ఒక మనిషి యంగ్ ఏజ్లో ఉన్న అన్ని తరాలకి అనువైన ప్లేస్ కాకినాడ.
అవును.
అండ్ మనకి ఇంకా ఖర్చు చెప్పాక ఇందాక మొదలు చెప్పాను నేను. ఏమని కొంచెం లో కాస్ట్,
ఇక్కడ 12,000 అంటే అక్కడ 10,000 లోపల అవుతుందంటారా?
ఇంకా తక్కువ అంతనమాట. అంటే మనకి హ్యాపీగా బతకచ్చు, చీకు చింత లేకుండా బతకచ్చు. స్మాల్ టౌన్, మ్యాక్సిమం మనం ఒక సెంటర్ పాయింట్ని తీసుకుంటే 7-8 కిలోమీటర్స్, అంటే అటు నుంచి ఇటు వెళ్ళినా 15 కిలోమీటర్లు అంతే.
ఏ ఊరికెళ్ళాలన్నా దగ్గర దగ్గరే ఉంటుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు.
అన్ని దగ్గర దగ్గర ఉంటాయి. సిటీలో ఆ టౌన్లో మాత్రం టౌన్ యొక్క మొత్తం 7-8 కిలోమీటర్స్లో టౌన్ అంతా ఉంటుంది కాబట్టి కాకినాడ ఎవరికైనా సరే, ఏ జనరేషన్ వాళ్ళకైనా సరే అవకాశం ఉంటే అక్కడ ఉండడానికి మంచి ప్లేసు. ఫస్ట్ హోమ్ బయ్యర్ అక్కడ ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. రెంటలకి అసలు డోకా లేదు. ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి రెంటలకి ఎవరో ఒకరు దొరుకుతూనే ఉంటారు. ఇన్వెస్టర్ కూడా పెట్టుకోవచ్చు.
కాకినాడ గురించి ఇంత చక్కగా చెప్తున్నారంటే మీరు కాకినాడ నుంచి వచ్చారా?
నేను కాకినాడలో వర్క్ చేశాను ఎప్పుడో లాంగ్ బ్యాక్ 86లో కాకినాడలో వర్క్ చేశాను. అందువల్ల 86లో చేశాను. తర్వాత నా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మళ్ళీ ఎప్పుడప్పుడు వెళ్తుంటాం పెళ్ళిళ్ళకి వాటికి వీటికి. అది పక్కకు పెడితే స్మార్ట్ సిటీ అని వచ్చాక ఏ డెవలప్మెంట్ అయింది, స్మార్ట్ సిటీ ఎలాగా రూపాంతరం చెందింది, కాకినాడ ఎలా రూపాంతరం చెందింది అని చూడటం అది ఒక నాకు some places are close to my heart. అందులో కాకినాడ ఒకటి, డెఫినెట్గా కాకినాడ ఒకటి.
అందులో ఒక కాకినాడ ఒకటంటారా?
సో అందువల్ల నేను ఆ కాకినాడ మీద నా దృష్టి పెట్టడం వల్ల, అది కరెక్ట్గా మీరు అనుకోకుండా దాని గురించి అడగటం వల్ల I felt very happy అనమాట. రియల్గా అంటే రైట్ డెస్టినేషన్ గురించి అడిగారు.
ఓకే.
చక్కటి జనాలు కూడా మీరు కాకినాడలో చూస్తే చాలా అంటే పీపుల్ మనకి అక్కడ మోసాలు కల్ముషం లేనటువంటి ప్లేస్, మోసాలు చాలా తక్కువ, రేర్, చాలా రేర్, చాలా రేర్.
అవును.
ఏదో ఒకటి అరా ఎక్కడైనా జరుగుతుంటాయి. సో అలాంటివి లేకుండా రిక్షా వాళ్ళు కానీ ఎవరైనా కూడా చాలా మర్యాదగా మాట్లాడిస్తుంటారు. చాలా అది అసలు ఆ కల్చర్ వేరు, ఆ కల్చరే డిఫరెంట్.
అయితే ఇప్పుడు ఆర్‌ఓఐ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుబడులు పెట్టడం అన్నది బెటర్ అంటారా?
మంచి అందరికీ కూడా కాకినాడలో మన ప్లేసెస్ని బట్టి ఎక్కడ చుట్టుపక్కల హార్టే అక్కర్ల చుట్టుపక్కల ఎక్కడ మనం ఎఫోర్డబుల్ ఉందో అక్కడ పెట్టుకుంటే ఖచ్చితంగా అందరూ కూడా బెనిఫిషియరీస్ అవుతారు, అందరూ కూడా లబ్ధిదారులు అవుతారు. మినిమంలో కాకినాడలో 10 to 15% ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే బ్యాంక్ లోన్ వచ్చేది మనకి 8%కే, కానీ మీ గ్రోత్ 10 to 15% ఉంటుంది.
అవును.
అంటే ఏమిటి అర్థం? మీరు లోన్ తీసుకున్న దానికంటే తోటి కూడా మీరు అభివృద్ధి చెందుతున్నారు, తక్కువ కడుతున్నారు కాబట్టి మీకు వచ్చే రాబడి ఎక్కువ, వడ్డీ తక్కువ, అంతకంటే బెనిఫిట్ ఏముంది?
ఆహా! అవును. అవును. So, happy life style easily వాళ్ళు కట్టేయొచ్చని అంటారు.
అంత శుభ్రంగా అండ్ సొసైటీలుగా మంచి సొసైటీ, పిల్లలకు కూడా చాలా ఫోకస్ చేసి చదువుకోవడానికి వాటికి కూడా బాగుంటుంది.
ఇన్వెస్ట్‌మెంట్ కానీ చేసుకోవచ్చు.
మన పిల్లలకు మంచి కల్చర్ నేర్పచ్చు. సో ఆ సౌహృద భావంతో ఉన్నటువంటి ప్లేస్ అది. అర్థమైందా కాకినాడ?
అవును.
సో ఇప్పుడు మనకి కొన్ని ప్లేసెస్లో డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఆ డిస్టర్బెన్సెస్ ఏమి లేవు అక్కడ.
అవును.
అది నేను ఎంఫసిస్ ఎందుకు చేస్తున్నా అంటే అలాంటి డిస్టర్బెన్సెస్ ఏం లేకుండా కూల్గా ఉంటూ చక్కగా క్వైట్ టౌన్, మెయిన్ లైన్లో కూడా లేదు,
సో, రేపు మనం ఏమైనా అమ్మాలన్నా కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్‌కే మనకి మనీ అనేది వచ్చేస్తాయంటారా?
మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి బాగుంటుంది. అండ్ కాకినాడ లొకేషన్ కూడా మెయిన్ లైన్లో లేదు, కొంచెం అలా సామర్లకోట నుంచి అలా కొంచెం తీసుకోవాలి.
సో అది కూడా ఒక అడ్వాంటేజ్. మనకి మెయిన్ లైన్లో ఉంటే డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మెయిన్ లైన్లో లేదు, ఓ పక్కకు ఉంది. సో అది చాలా చక్కటి ఇదనమాట ఆ విధంగా.
ఓకే. సో ఫైనల్లీ ఇప్పుడు కాకినాడ గురించి ఇన్వెస్ట్మెంట్ ఎలా చేసుకోవచ్చు, ఏంటి దాని గురించి బెస్ట్ మెసేజ్ ఫైనల్లీ మన బీఆర్కే వ్యూవర్స్కి చెప్పండి సార్.
అందరూ ఫ్లాట్స్ అయితే ఇవాళ ఫ్లాట్లు కొనుక్కునే వాళ్ళకైతే 6,000 నుంచి 6,500 రూపాయలు పెడితే హై ఎండ్ స్పెసిఫికేషన్స్ తోటి హైదరాబాద్లో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే కాకినాడలో కూడా కడుతున్నారు. అండ్ అక్కడ కూడా స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ అయితే 5,000కి 5,500 కూడా వస్తున్నాయి. హైదరాబాద్లో వలె ఈ ప్రీమియం ఆ ప్రీమియం అని లోడింగ్ లేకుండా బేసిక్గా అన్ని పెట్టి, అన్ని ఫెసిలిటీస్ పెట్టి, అన్నీ కలిపి ఇంక్లూడ్ చేసి ఇస్తున్నారు. కాబట్టి కాకినాడలో అన్ని రంగాల్లోనూ అభివృద్ధిలో ఉంది కాబట్టి, అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి, అన్ని తరాల వాళ్ళు నివాసయోగ్యమైన ప్లేస్ కాబట్టి కాకినాడలో పెట్టుబడి పెట్టండి.
Okay, thank you so much sir. మంచి Information చెప్పారు.
Thank you.
సో చూసారు కదండి, సార్ అయితే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఇచ్చారు. సో ఇంకా మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. లేదు మేము సార్తో మాట్లాడే డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవాలి క్లారిటీగా అంటే వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సార్తో మాట్లాడి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. దాన్ని బేస్ చేసుకుని నేను క్వశ్చన్స్ అన్నీ అయితే అడగడం అయితే జరుగుతుందండి నెక్స్ట్ ఎపిసోడ్లో. సో చూసారు కదండి, ఇది వాటి BRK channel. So signing off, మీ యాంకర్ ఫాతిమా.